హలో అండి, welcome to my channel Mamatha Sudhakar vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే అరటికాయ పకోడీ అండి. మామూలుగా ఉల్లిపాయ పకోడీ చేస్తూనే ఉంటాము, తింటూనే ఉంటాం కదా. ఇలా variatyగా ట్రై చేద్దామని చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్. అది ఎలా చేయాలో వీడియో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నేనైతే మూడు బనానా తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ అయితే నీట్గా కడిగేసుకొని పైన తొక్కంతా నీట్గా తీసుకోవాలి. తొక్కంతా నీట్గా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసా ఒకసారి కడుక్కోవాలండి. నీట్గా కడుక్కొని వాటిని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ రౌండ్గా కట్ చేసుకొని మళ్ళీ వాటిని సన్న సన్న ముక్కల్లాగా కొయ్యాలండి. మనం ఉల్లిపాయలు ఎలాగైతే సన్నగా తరుక్కుంటామో అలాగే వీటిని కూడా రౌండ్గా చేసిన వాటిని మళ్ళీ నాలుగు పీసెస్ లాగా చేసుకొని సన్నగా మొత్తం అంతా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వేసి మంచిగా కడిగేసుకోవాలి ఒకసారి. కడిగేసుకున్న తర్వాత మనం నీట్గా పక్కకు కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి రెండు స్పూన్లు బియ్యపిండి, రెండు స్పూన్లు శనగపిండి తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, కొంచెం వంట సోడా, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు అండ్ కారం కూడా వేసి మనం పకోడీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలండి. కలపడానికి మనకు వాటర్ కూడా అవసరం లేదండి. కొద్దిగా మసాలా కూడా యాడ్ చేయండి. వాటర్ లేకుండా దాని దాని అంటే ఆ తడి ఉంటుంది కదా, ఆ తడికి సరిపోతుందండి, మనం కలిపేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేయని వేడి చేయాలండి. ఆయిల్ వేడయ్యాక మనం పకోడీలాగా ఇలా వేసేసుకోవాలి.
వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపలంతా ఉడికేలాగా, అంటే ఆ ముక్కలంతా బనానా ముక్కలు చిన్న చిన్నగానే కోసం కాబట్టి ఉడికిపోతాయి. అయినా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చేసాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా మనం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తీసుకొని పక్కన పెట్టి తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కోసి వాటిని కూడా ఫ్రై చేసి అందులో కలిపేసుకొని తింటే చాలా బాగుంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన అరటికాయ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చల్ల చల్ల వాతావరణానికి పిల్లలు ఈవినింగ్ వచ్చి స్నాక్స్ లాగా తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.